మూడుముళ్ల బంధం episode 556. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ ధర్మేంద్రని అడ్మిట్ చేసిన హాస్పిటల్ వైపుకి కారును పోనిస్తాడు. కొంత సమయం తర్వాత హాస్పిటల్ దగ్గర కారు పార్కు చేసి లోపలికి వెళ్ళి రిసెప్షన్లో నిన్న ధర్మేంద్రకి ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్ ఎవరు అని అడుగుతాడు. ఆ అమ్మాయి ఒకసారి డీటెయిల్స్ చెక్ చేసి, పరశురామ్ సార్, కానీ ఇప్పుడు ఆయన ఇంట్లో ఉంటారు, నైట్ టైం కదా అని అనగానే, నేను ఆ డాక్టర్తో అర్జెంటుగా మాట్లాడాలి, నాకు ఆ డాక్టర్ అడ్రస్ కావాలి అని చెప్పగానే ఆ అమ్మాయి అలా ఇవ్వడం కుదరదు సార్ అని చెప్తుంది. విరాజ్ సీరియస్గా ఆ అమ్మాయి వైపు చూసేసరికి, సారీ సార్, మీరు ఒకసారి డ్యూటీలో ఉన్న డాక్టర్తో మాట్లాడండి, అతను మీకు ఏమన్నా హెల్ప్ చేస్తారేమో అని అనగానే విరాజ్ ఆ డ్యూటీ డాక్టర్ ఎక్కడున్నాడో తెలుసుకుని అక్కడికి వెళతాడు. విరాజ్ అతని దగ్గరికి వెళ్ళి పరశురాం డీటెయిల్స్ అడగగానే అతను ప్రాబ్లం ఏంటి అని అడుగుతాడు. విరాజ్ కొన్ని క్షణాలు అతనితో మాట్లాడేసరికి అతను భయంగా విరాజ్ వైపు చూస్తూ, దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదు సార్, నిజంగా నిన్న నేను డ్యూటీకి రాలేదు, అయినా ఈ పరశురాంకి నేను చాలాసార్లు చెప్పాను అటువంటి కేసెస్ ఏమొచ్చినా ఒప్పుకోవద్దు అని. ఇప్పుడు ఈ విషయం డీన్కి తెలిస్తే మమ్మల్ని జాబ్ల నుండి తీసేస్తారు అని ఆ డాక్టర్ భయంగా అంటుంటే, నువ్వు వెంటనే నాకు ఆ పరశురాం హౌస్ అడ్రస్ చెప్పు, తర్వాత మీ జాబ్స్ ఉండాలో ఉండకూడదో నేను తెలుస్తాను అని విరాజ్ కోపంగా అనేసరికి డాక్టర్ వెంటనే పరశురాం యొక్క అడ్రస్ చెప్తాడు. విరాజ్ అడ్రస్ నోట్ చేసుకుని అక్కడి నుండి తిరిగి పరశురాం ఉన్న అడ్రస్కి వెళ్తాడు. అప్పటికే మార్నింగ్ 5 అవుతుంది. విరాజ్ వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టగానే ఇంట్లో ఉన్న మేడొచ్చి డోర్ ఓపెన్ చేస్తారు. ఎదురుగా ఉన్న విరాజ్ని చూసి ఎవరు కావాలి సార్ అని అనగానే పరశురాం కావాలి అని సీరియస్గా అంటాడు. తమ యజమానిని గౌరవం లేకుండా పిలుస్తున్న విరాజ్ని చూసి వాళ్ళకి కొంచెం భయపడి లోపలికి వచ్చి కూర్చొని పిలుస్తాను అని చెప్పి ఒక అతను పైకి వెళ్ళి పరశురాంకి ఎవరో మిమ్మల్ని కలవడానికి వచ్చారు అని చెప్పగానే ఆ డాక్టర్కి అర్థం కాక ఇంత ఎర్లీ మార్నింగ్ నన్ను కలవడానికి ఎవరొచ్చుంటారు అని అనుకుంటూ స్టెప్స్ దిగి కిందికి వచ్చి హాల్లో ఉన్న విరాజ్ని చూస్తాడు. విరాజ్ని చూసినా కూడా ఆ డాక్టర్కి ఏమీ అర్థం కాదు. ఎవరు మీరు, ఇంత ఎర్లీ మార్నింగ్ వచ్చారండి, ఏం కావాలి అని డాక్టర్ అడుగుతుంటే, మీతో చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది అందుకే వచ్చాను అని అనగానే, అంత ఇంపార్టెంట్ వర్క్ నాతో ఏంటి మీకు అని అనుమానంగా అడుగుతాడు డాక్టర్. మీతో ఒక డీల్ మాట్లాడదామని వచ్చాను.
రేపు ఒక వ్యక్తికి యాక్సిడెంట్ అయినట్టు మీరు ఒక అమ్మాయిని నమ్మించాలి. ఆ అమ్మాయికి ఫోన్ చేసి తన తండ్రికి యాక్సిడెంట్ అయ్యిందని, ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని వెంటనే కాల్ చేసి చెప్పాలి. తర్వాత తను వచ్చిన తర్వాత ఆపరేషన్కి చాలా డబ్బు ఖర్చు అవుతుందని, వెంటనే డబ్బు కడితేనే ఆపరేషన్ చేస్తామని, లేకపోతే ఆ వ్యక్తి ప్రాణాలతో ఉండడని చెప్పాలి అని విరాజ్ అంటుంటే 2 రోజుల ముందు జరిగిందంతా అదే కాబట్టి పరశురాంకి నెమ్మదిగా నుదుటిన చెమటలు పడుతూ ఉంటాయి. తన పాకెట్లో ఉన్న కర్చీఫ్ తీసుకుని తన నుదుటికి పట్టిన చెమటలు తుడుచుకుంటూ, అలాంటివి మా హాస్పిటల్లో జరగవు, మీరు ఎవరో అనుకుని నా దగ్గరికి వచ్చినట్టున్నారు అని భయంగా మాట్లాడతాడు పరశురాం. అవునా అని విరాజ్ చిన్నగా స్మైల్ ఇస్తూ, మరిదేంటి అని పరశురాం చాంబర్లో పరశురాం మరియు అభి మాట్లాడుకున్న వీడియో క్లిప్ని తన మొబైల్లో చూపించగానే పరశురాం భయంగా లేచి నుంచుంటాడు. వాడు మీకు డీలిచ్చాడు, మీరు దానిని చక్కగా వాడు చెప్పినట్టు చేసి ఒక అమ్మాయిని భయపెట్టారు. ఒకవేళ అలాంటి పరిస్థితుల్లో ఆ అమ్మాయికి ఏదైనా జరిగి ఉంటే దానికి ఎవరు బాధ్యులు అని విరాజ్ గట్టిగా అరిచేసరికి పరశురాంకి నోట మాట రాదు. వెంటనే విరాజ్ పరశురాంని సోఫాలోకి తోసేసి సోఫా పైన ఒక కాలుని పెట్టి పరశురాం ఫేస్ దగ్గరికి తన ఫేస్ని తీసుకుని వెళ్ళి, ఇదంతా అభిరామ్ చేయించాడని నాకు తెలుసు, ఏం జరిగింది, ఎందుకు వాడి దగ్గర డబ్బు తీసుకుని ఇంత నీచానికి దిగజారావు, ఒక అమ్మాయి లైఫ్తో ఆడుకోవడానికి నీకు సిగ్గుగా లేదా అని విరాజ్ కోపంగా అనగానే, నేనేమీ చేయలేదు బాబు, అతనే ఆ అమ్మాయికి వాళ్ళ నాన్నకి యాక్సిడెంట్ అయిందని చెప్పమన్నాడు. అతని పక్కన ఆ అమ్మాయి వాళ్ళ నాన్న కూడా ఉండడం వలన నేను ఒప్పుకున్నాను. ఇదంతా ఆ అమ్మాయి తండ్రి మరియు అతని తప్పు. నేను డబ్బు కాసుపడి ఆ అమ్మాయితో వాళ్ళు చెప్పమన్నట్టు చెప్పాను. ఆ అమ్మాయి బాధపడేటప్పుడు నేను కూడా మనసులోనే బాధపడ్డాను. కానీ నేను చెయ్యకపోతే వాళ్ళు వేరొక విధంగా ఆ అమ్మాయిని బాధపెడతారని నాకు తెలుసు. అందుకే తప్పని పరిస్థితుల్లో చేశాను అని పరశురాం అనగానే, ఏది చేసినా నువ్వు చేసింది తప్పు. నీ వల్ల నా భార్య 24 గంటలు ఏడుస్తూనే ఉంది. తన కంట నీరు పెట్టించిన ఎవరిని కూడా నేను వదిలిపెట్టను అని విరాజ్ అనగానే భార్య అని షాక్గా అంటాడు పరశురాం. అవును, తను నా భార్య. నా భార్యని బాధపెట్టిన వాడిని అంత తేలికగా ఎలా వదిలేస్తానని అనుకున్నావు అని పరశురాంని నాలుగు తన్ని, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పనులు చేశావంటే ప్రాణాలతో ఉండవు అని చెప్పి అక్కడి నుండి బయటకు వచ్చేస్తాడు విరాజ్.
విరాజ్ కొట్టిన దెబ్బలకి పరశురాం అలాగే సోఫాలో కూర్చునిపోతాడు. బాబాయ్ ఇతనేంటి పోలీస్ కంటే దారుణంగా కొట్టాడు అని విరాజ్ కొట్టిన దెబ్బలు పెయిన్ కలిగిస్తుంటే ఇప్పుడు నేను హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి కదా అని అలాగే వెనక్కి పడిపోతాడు. విరాజ్ కారు డ్రైవ్ చేస్తూ ఉంటాడు కానీ తన మనసంతా చాలా చిరాకుగా అనిపిస్తుంది. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు తనక్కడ సీసీటీవీ ఫుటేజ్ని డ్యూటీలో ఉన్న డాక్టర్ హెల్ప్తో చెక్ చేస్తాడు. వసుధార ఏడుస్తూ హాస్పిటల్కి రావడం, తర్వాత డాక్టర్ వసుధారతో మాట్లాడటం, అభి వసు పక్కనే తిరుగుతున్నా కూడా వసు కనిపెట్టకపోవడం, తర్వాత వసు ఫోన్ని అభి తీసుకుని తన పాకెట్లో వేసుకోవడం, ఏమీ తెలియనట్టు వసుధార దగ్గరికి వచ్చి తనే బిల్ పేమెంట్ చేయడం, తర్వాత రోజు నుండి మరుసటి రోజు ఈవినింగ్ వరకు కూడా వసుధారని వదలకుండా తన చుట్టే తిరగడం, అన్నీ సీసీటీవీ ఫుటేజ్లో చూసిన విరాస్కి అవే గుర్తుకొస్తుంటే నిన్నసలు వదలను అభి, కనీసం తనకి ఫోన్ చేసుకోవడానికి కూడా ఛాన్స్ ఇవ్వకుండా తన ఫోన్ని తీసుకుని స్విచ్ ఆఫ్ చేసేసావు. ఏమీ తెలియనట్టు నువ్వే బిల్ పేమెంట్ చేసి తన తండ్రిని కాపాడను అన్న భ్రమలో వసుని పడేశావు. ఇంకా వాడు అసలు కన్న తండ్రేనా? కన్న తండ్రి అయితే కన్న కూతురు తన గురించి అంతలా ఏడుస్తుంటే ఎవరికైనా మనసు కరుగుతుంది. అలాంటివాడు వసు అంతలా ఏడుస్తున్నా కూడా వాడికి వసు పైన కొంచెం కూడా జాలి కలగలేదు. ఒక క్షణం కూడా మనిషిలాగా ఆలోచించలేకపోయాడు. అలాంటి వాడి గురించి నా వసు ఆలోచించి ఇప్పుడు ఇలాంటి పరిస్థితికి వచ్చింది. నా వసుని కంటతడి పెట్టించిన ఎవరిని కూడా నేను వదిలిపెట్టను. వసుని పెళ్లి చేసుకోవడానికి ఎన్ని ప్లాన్స్ వేస్తావో వేసుకో. ఈ విరాసుండగా నీ ప్లాన్స్ ఒక్కటి కూడా నా దగ్గర పనిచేయవు. ఇప్పటి నుండి నువ్వు కాదు, నేను గేమ్ ఆడబోతున్నాను. వసుని ఎలా పెళ్లి చేసుకుంటావో నేను చూస్తాను. నీ గురించి, ఆ ధర్మేంద్ర గురించి వసుకి నిజం చెప్పడం క్షణంలో పని. కానీ నా వసుకి నిజం తెలిసిన మరుక్షణం తన తండ్రి చేసిన మోసానికి తను ఏమైపోతుందో ఏమోనని భయంగా ఉంది. ఇంకా నిన్ను కూడా చాలా నమ్మింది. అలాంటిది నువ్వు కూడా మోసం చేశావని తెలిస్తే తను నిన్ను అసహ్యించుకుంటుంది. అది మంచిదే. అయినా కూడా నీ వల్ల ధర్మేంద్ర గురించి కూడా వసుకి తెలిసిపోతుంది. ఆ ధర్మేంద్ర నా వసు జోలికి రాకుండా ఎలా చూసుకోవాలో నాకు తెలుసు. వాడొక వానపాము. ఇక మీ ఇద్దరూ నా వసుని నా నుండి దూరం చేయలేరు. రేపటి నుండి మీ ప్లాన్స్ని ఎలా తిప్పికొడతానో చూస్తూ ఉండండి అని విరాస్ మనసులో అనుకుని తర్వాత తను తన ఫామ్ హౌస్కి చేరుకుంటాడు.
అక్కడికి వెళ్ళిన తర్వాత అభిరామ్ కంపెనీ గురించి అలాగే అతనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే పనిలో పడతాడు. ఇంకలా విరాజ్ మార్నింగ్ నుండి అభి గురించి తెలుసుకోవడంలో బిజీ అయిపోతాడు. అలాగే వసుధారని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండమని మరికొంతమంది సెక్యూరిటీని పెట్టడం వలన వాళ్ళ రోజంతా వసుని వాచ్ చేస్తూనే ఉంటారు. ఇంకా ఈవినింగ్ అవుతుండగా విరాజ్కి వసు రిసెప్షన్కి వెళ్ళింది అని సెక్యూరిటీ వాళ్ళు చెప్పగానే ఇంకా విరాజ్ కూడా రెడీ అయ్యి అమృత వాళ్ళ రిసెప్షన్ దగ్గరికి వస్తాడు. అప్పుడే విరాజ్ వసుని చూడటం, ఇంతలో వసు దగ్గరికి వస్తున్న అభిని చూసి వసు దగ్గరికి వచ్చి తన చేతిని పట్టుకుంటాడు. ఇదండి విరాజ్ ఇండియాకి వచ్చిన తర్వాత సెక్యూరిటీ వాళ్ళకి, డాక్టర్కి అందరికీ కోటింగ్ ఇచ్చేశాడు. మరి ఇప్పటి నుండి అభికి ఎలా కోటింగ్ ఇస్తాడో చూడాలి. ఇప్పుడు రిసెప్షన్లో ఏం జరుగుతుందో ఎవరైనా ఊహిస్తే కామెంట్ చేయండి. వంశీ ప్రీతిని చూస్తే ఎలా రియాక్ట్ అవుతాడు? అలాగే వంశీ విరాస్ని చూసి ఎలా రియాక్ట్ అవుతాడు? విరాస్ని ఫంక్షన్లో చూసిన విక్రమ్, వైష్ణవి ఎలా రియాక్ట్ అవ్వబోతున్నారు? ఇప్పుడు అభి పరిస్థితి ఏంటి? ప్రతి ఒక్కరూ తప్పకుండా కామెంట్ చేయండి. Thank you very much.